సభ్యులు, మీ నియోజకవర్గ బాధ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా డీసీసీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా తాహిర్ బిన్ అమ్దాని గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి మా అన్న నాగేష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న బోధన్ శాసనసభకు సంబంధించిన సీనియర్ నాయకులకి, అదేవిధంగా రెండు మండలాలు, అదేవిధంగా బోధన్ పట్టణ వచ్చిన 32, 38 వార్డులకి సంబంధించిన అధ్యక్షులకి, అదేవిధంగా మండల పరిధిలో ఉన్న 26 గ్రామాలకి సంబంధించిన అధ్యక్షులకి, అదేవిధంగా సాలోరా మండల పరిధిలో ఉన్న 12 గ్రామ అధ్యక్షులకి, అదేవిధంగా వివిధ హోదాలు ఉన్న కార్యవర్గ సభ్యులకి, అదేవిధంగా అసెంబ్లీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలైన ఎన్ఎస్యుఐ, నా యువ సోదరులకు, యువమిత్రులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. చాలా స్పష్టంగా ఈరోజు ఈ కార్యక్రమం దేని గురించి, ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా క్షేత్రస్థాయిలో, కింది స్థాయిలో గ్రామాలకి పోయి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా నిర్మించాలి ఇంతకుముందే డిసిసి అధ్యక్షులు వివరించడం జరిగింది. కానీ ఏదైతే సంబంధించి వారు ఇచ్చిన దాంట్లో వారు చెప్పిన సందర్భంలో 2-3 సూచనలు వారు ఇవ్వలేదు. ఆ సూచనలు నేను ఏ రకంగా వివరించాలి, ఏ రకంగా మండల అధ్యక్షులు కానీ, అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు కానీ, ఆ పరిధిలో ఉన్న సీనియర్ నాయకులు కానీ ఏ రకంగా దీంట్లో పనిచేయాలి, దానికి సంబంధించి పార్టీ ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటే 2-3 విషయాలు నేను క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. మొదటిగా ఎక్కడైతే గ్రామాలకి సంబంధించి గ్రామాధ్యక్షులని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏకగ్రీవంగా ఉంటే సంతోషం, కానీ ఏకగ్రీవంగా లేక ఒకరిద్దరు ఏదన్నా ఆశావాహులు ఉండి ఉన్నా కూడా వారి యొక్క అప్లికేషన్స్ ని తీసుకొని ఫార్వర్డ్ చేస్తే తర్వాత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడి దాన్ని ఫైనల్ చేసి పైకి పంపించి ఆ లిస్టును కూడా కిందకి పంపించడం జరుగుతుంది. కానీ ఈ ఎన్నుకునే ప్రక్రియలో మటుకు అధ్యక్ష పదవులు ఏవైతే ఉంటాయో మండల అధ్యక్షులు కానీ లేదా గ్రామ శాఖ అధ్యక్షులు కానీ 2017 కంటే ముందు కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దీంతో దానికి కొత్తగా వచ్చిన వారికి మరి మాకేందని చెప్పి వారు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, వారు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా వారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి కార్యవర్గ సభ్యులుగా అది గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ కార్యవర్గ సభ్యులుగా వారికి స్థానం కల్పించడం జరుగుతుంది. కొద్ది రోజుల తర్వాత వాళ్ళకి తర్వాత మళ్ళీ వచ్చే సమయంలో అధ్యక్ష పదవులకు వారు అర్హులవుతారు. కానీ ఇప్పుడు మటుకు తప్పనిసరిగా 2017 కంటే ముందున్న 2017కి వెళ్ళి పార్టీలో ఉన్న వాళ్ళని మటుకే ఏదైతే అధ్యక్ష పదవులకి వాళ్ళని మటుకే వాళ్ళ పేర్లు తీసుకోవాలి. బహుశా కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో వారికంటే సీనియర్ ఎవరు లేరు, వారికంటే పార్టీలో ఉన్న వ్యక్తులు ఎవరు లేరు కాబట్టి అందరు కూడా ఈ నియోజకవర్గంలో అందరు కూడా 2015 కంటే ముందున్న వాళ్ళే ఉంటారు తప్ప దాని తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరి పేర్లు కూడా మీరు నాకు ఇయ్యరు అని భావిస్తున్నా. ఎందుకంటే 6 నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాల్లో నేను స్క్రూటినీ చేసి షార్ట్ లిస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రాష్ట్రంలోనే వారికంటే సుదర్శన్ రెడ్డి గారి కంటే సీనియర్ ఎవరు కాంగ్రెస్ పార్టీలో లేరు కాబట్టి తప్పనిసరిగా ఆ రకమైన పేర్లు మీరు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నా. కానీ వారికి కూడా ఒక విజ్ఞప్తి, ఏదైతే నిజంగా సంస్థాగతంగా పార్టీ యొక్క నిర్మాణం కావాలంటే సీనియర్ల అనుభవంతో పాటు యువకుల ఒక ఉత్సాహం కూడా అవసరం. ఏదైతే కొత్త రక్తాన్ని కూడా కనీసం ఒక 25% ఏదైతే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కొత్త రక్తాన్ని యువకులకు కూడా అవకాశం ఇస్తే, ఏ రకంగా పార్టీ ఈరోజు ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినప్పుడు సీనియర్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్షులకు ఇచ్చారు. అదే సమయంలో యువకునికి ఉన్న బల్మూరి వెంకట్కి ఎన్ఎస్యు అధ్యక్షునిగా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. సో సంస్థాగతంగా పార్టీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో పార్టీ ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకొని చూపించింది. అదే విధంగా ఇక్కడ ఉన్న పెద్దలు మీరు కూడా ఏదైతే నిర్మాణంలో దానితో పాటు సోషల్ ఇంజనీరింగ్ ప్రతి చోట కూడా ఒకటే సామాజిక వర్గానికి ఒకటే కులానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందులో అన్ని కులాల్లో కూడా ఎస్సీలో కూడా అన్ని వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా, బీసీలో కూడా అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా, సముచిత న్యాయం అందరికీ చేసే విధంగా ఈ యొక్క స్ట్రక్చర్ ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే కార్యవర్గాన్ని రూపొందించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దానితో పాటు ఇంకెవరికన్నా మేము పార్టీలో సుదీర్ఘంగా ఉన్నాము, ఎప్పటికెళ్ళో కష్టపడుతున్నాము అని చెప్పి మీరు భావించి, లేదు ఇంకేదన్నా పదవులు మీరు ఆశిస్తే తప్పనిసరిగా మండల స్థాయి కాకుండా ఏదైతే జిల్లా స్థాయి కానీ ఇతర ఏ పదవులన్నా కావాలంటే తప్పనిసరిగా మీ యొక్క అప్లికేషన్స్ కూడా డిసిసిలో మీరు సబ్మిట్ చేస్తే తప్పనిసరిగా మీకు దానికి సంబంధించి సముచిత స్థానాన్ని పార్టీ కల్పిస్తుంది. ఈ రోజు ఇక్కడ నేను వచ్చింది కూడా ఒక ఎమ్మెల్సీగానో ఒక నాయకునిగానో రాలే. ఈ రోజు నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నాకు ఈ గుర్తింపు ఇచ్చింది, ఈ రోజు హోదా ఇచ్చింది. ఏ రకంగా నా పార్టీ నన్ను, మన పార్టీ నన్ను ఒక కార్యకర్త నుంచి నాయకుని చేసిందో, పార్టీ కూడా నా భుజస్కంధాల పైన ఒక బాధ్యతను పెట్టింది. నువ్వు కూడా నిజామాబాద్ జిల్లా పరిధిలో వెళ్ళి గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తల్ని గుర్తించి వారికి సముచిత స్థానాన్ని కల్పించాలని ఒక బాధ్యత నా పైన పెట్టింది. తప్పనిసరిగా ఆ బాధ్యత మేరకు మీకు అందుబాటులో ఉంటూ మీ ఏ ఉన్నా కూడా, మీ ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, మీరు చెప్పిన సమస్యలు కూడా ఇంతకుముందు మండలానికి వెళ్ళి ఒక ఇద్దరు, అదేవిధంగా పట్టణానికి వెళ్ళి ఒక ఇద్దరు, సాలోరా మండలికి వెళ్ళి కూడా ఒక ఇద్దరు మాట్లాడారు. మీరు చెప్పిన సలహా సూచనలు కూడా రాసుకున్నాను. ప్రభుత్వ పరిధిలో ఏదైతే మీరు చెప్పిన ఇందిరమ్మ ఇళ్ళ అంశం కానీ ఇతర అంశాలు మీరేవి చెప్పారో తప్పనిసరిగా వాటిని వేటిని పరిష్కరించగలుగుతామో వాటిని కూడా ప్రభుత్వ దృష్టికి పెద్దలతో కూడా చెప్పి దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అండ్ సంస్థాగతంగా తప్పనిసరిగా పార్టీని బలపరిచి, ఇది ఆల్రెడీ బలంగా ఉంది, బలంగా ఉన్న దాన్ని కొంచెం ఇంకా యువరక్తంని కూడా దానికి జోడీకరించి ఏదైతే సంస్థాగతంగా పార్టీ నిర్మాణానికి మీతో పాటు ఒక సగటు కార్యకర్తగా మీతో పాటు ఉంటాను అని చెప్పి తెలియజేస్తూ, చాలా క్లియర్ గా ఇచ్చిన గైడ్ లైన్స్ ఎవరైతే ఇంతకుముందు వచ్చిన దాంట్లో కూడా 26 గ్రామాలలో దాదాపు ఒక నలుగురు గ్రామ శాఖ అధ్యక్షులు రాలే. పట్టణంలో ఫుల్ అటెండెన్స్ ఉంది, సాలోరాలో ఉంది. కాకపోతే బోధన్ మండలంలో నలుగురు గ్రామ శాఖ అధ్యక్షులు రాలే. ఏదైతే సంస్థాగతంగా పార్టీ నిర్మాణానికి పెట్టిన మీటింగ్ కి అధ్యక్షులు రాకపోతే మరి మీరు కూడా ఒకసారి వాళ్ళ పట్ల ఆలోచించాలి. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ పార్టీ యొక్క నిర్మాణము, పార్టీ మీటింగ్స్ పైన ఉండాలి. ఈరోజు శాసన మండలి సభ్యునిగా నాకు కూడా అధికారికంగా నాకు హైదరాబాద్ ఉన్న నా నియోజకవర్గంలో అధికారిక కార్యక్రమాలు ఉన్నాయి. కానీ అధికారిక కార్యక్రమాల కంటే కూడా పార్టీ కార్యక్రమం ముఖ్యం. ఎందుకంటే పార్టీ బలపడితేనే మనం బలపడతాం. ఈ రోజు మనకి పదవి ఉంది, హోదా ఉందంటే అది పార్టీ వల్ల. కాబట్టి నేను కూడా అవన్నీ ఇడిచిపెట్టుకొని ఇక్కడ వచ్చి ఉన్నాను. అదే విధంగా మనము పెద్దలు కూడా వారు అన్ని కార్యక్రమాలు మానుకొని సమయం ఇచ్చి ఈ రోజు మీటింగ్ లో కూర్చున్నారంటే మరి గ్రామ శాఖ అధ్యక్షులు వారికంటే మాకంటే
Indore High School, Bodhan, DN Residential.
2025 SSC ఫలితాలలో విజయ ఢంకారావం. 588 రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన, ఎం ఐశ్వర్య 582, జె సంజన 572, డి శివకీర్తన 571, పి తరుణ్ నాయక్ 567, జె మాధురి 565. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. 550 మార్కులకి పైగా 22 మంది, 500కి పైగా 120 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు. మా ప్రత్యేకతలు: ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
ఎన్సీసీ మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ.
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, 5 ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి 10th class వరకు English medium, day and residential, Bodhan. Cell numbers 9014942678 మరియు 9849005071.